హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. గగన్ ఈ విధంగా భూమిని కార్లో వస్తుండగా ఈ విధంగా అంటూ ఉంటాడు. నీ వల్ల ఆ ఇంటికి వచ్చాను, ఎప్పుడు రాననుకున్న వాడిని ఆ ఇంటికి వచ్చాను అని చెప్పేసి అంటుండగా, నేనేమన్నా కావాలని వెళ్ళానా ఆ ఇంటికి అని చెప్పేసి భూమి అంటుంది. అయినా ఇదంతా నీ వల్లే, ఇక్కడ నువ్వు ఇక్కడే దిగేసి ఎక్కడికన్నా వెళ్ళిపో అని చెప్పేసి పక్కన కారు ఆపేస్తాడు. అప్పుడు వెంటనే భూమి కార్ల నుంచి ఇక కోపంతో బయటకు వస్తుంది. అయినా నువ్వు చేసిన పనికి చాలా కోపం వస్తుంది, ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళు అని చెప్పేసి ఈ విధంగా భూమిని వదిలేసి కారు దగ్గరికి వెళ్తుండగా భూమి బుంగమూతి పెడుతుంది. అప్పుడు వెంటనే మళ్ళీ గగన్ ఆలోచించుకొని, ఈసారికి నీ తప్పుని క్షమించానులే, ఇక వచ్చి కారెక్కు, ఇంటికి వెళ్దాం అని చెప్పేసి గగన్ అంటుండగా, నేను రాను, నన్ను వదిలేసి వెళ్తా అన్న తర్వాత నేను నీతో ఎందుకు వస్తా అని చెప్పేసి భూమి అంటుంది. అయినా ఇక రా అని చెప్పాను కదా, ఈసారికి నీ తప్పుని క్షమిస్తానులే అని చెప్పేసి గగన్ అంటుండగా, నేను రాను, అయినా నువ్వు నాకు సారీ చెప్తేనే నేను వస్తా. ఏంటి సారీ చెప్పాలా, మరి డ్యాన్స్ టీచర్కి సారీ చెప్పాలి కదా అని చెప్పేసి భూమి అంటుంది. సరే నేను నీకు సారీ చెప్పను, వెళ్తున్నాను చెప్పేసి ఈ విధంగా గగన్ వెళ్తుండగా ఈలోపు కార్ డోర్ తీసేసరికి భూమి కార్లో కూర్చుంటుంది. ఒక చిన్న స్మైల్ ఇచ్చి ఇక గగన్ వైపు చూస్తుండగా గగన్ కూడా ఆ స్మైల్కి పడిపోతాడు. ఫుల్ ఎపిసోడ్ లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe మన channel. Thank you, thank you so much.